హైదరాబాదు పార్లమెంటు ధర్మ సంస్థాపనార్థం శ్రీమతి కొంపల్లి మాధవీలత రాజకీయ దిగ్విజయార్థం గో సంరక్షణార్థం దేశ ధర్మ సంస్థాపనార్థం ఆంధ్ర రాష్ట్ర ధర్మ సంస్థాపనార్థం లలితా సహస్రనామం, హనుమాన్ చాలీసా, అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి అష్టక స్తోత్రం, లింగాష్టకం.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన్ జ్ఞాన సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప్
మహాజగవందన్ విద్యావంతుడు
కరివేకో అతుల ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయే రఘుపతి కిన్హా बहुत बड़ाई మహాభరత సమ తుమ ప్రియ భాయి సహస్రవదన తుమరో యశ గావై అసకతి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ.
యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవ కీనా రామ మిలాయ రాజపద దీనా తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా యుగ సహస్ర యోజన పర భాను లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గए అచరజ నాహి దుర్గమ కాజ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దువారే తుమ రఖవారే హోత న ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లహై తుమారే శరణ రక్షక కాహు को डरना आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासै रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा सब
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम राजा। और मनोरथ जो कोई लावै, सासु अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा तुम रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। पवन तनయ సంకట హరణ మంగళమూర్తి రూప్, రామ లఖన సీతా సహిత హృదయ బసకు సురభూప్.